హైదరాబాదు నాగర్ కర్నూలులో ఒక వృద్ధురాలు, ఆవిడ పేరు ఇందిరమ్మ. ఆవిడ కొడుకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అయితే పెళ్ళిళ్ళు చేసేసి ఈవిడే కష్టపడి హస్బెండ్ చనిపోయినా ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసేసి పంపించారు. కొడుకు కోడలు పెళ్లి చేసుకున్నారు, బయటికి వెళ్ళిపోయారు. ఆవిడకి ఒక సొంత ఇల్లు ఉంది, దాంట్లో ఉంటుంది ఆవిడ. నాగర్ కర్నూలులో ఇందిరమ్మ ఆవిడ పేరు. అయితే ఇప్పుడు కొడుకు ఆవిడని బయటికి గెంటేసి ఆ ఇంటికి తాళం వేసేసట. తాళం వేసి ఇల్లు అమ్మటానికి చూస్తున్నట్ట. ఆవిడ పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి తాళం వేసుకెళ్ళిపోయాడు. తినటానికి ఏమీ లేదు. 5 రూపాయలు భోజనం తిని కడుపు నింపుకుంటుంది. అది కూడా టైం లేక ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేసరికి ఆ 5 రూపాయల భోజనం కూడా దొరక్క పస్తులుండి ఇంటి పక్క వాళ్ళు భోజనాలు పెడుతున్నట్టు. ఆవిడ అభ్యర్థించేది ఏంటో తెలుసా అండి? 3 వాటాలు నువ్వు తీసుకో, 3 వంతులు ఇంట్లో అమ్ముకో, ఒక వంతన్నా నాకు ఇస్తే అది తీసుకుని నేను ఏదో ఒక ఆశ్రమంలోకి వెళ్ళిపోయి బతుకుతాను, ఆ డబ్బు తీసుకెళ్ళి నన్ను ఇబ్బంది పెట్టమాకు. ఇలా రోడ్డు మీద అరుగు మీద కూర్చునే పరిస్థితి చూసారండి తల్లి. తన గర్భంలో మోసి ఎంతో భద్రంగా కొడుకుని దాచుకుని భూమి మీదకు తీసుకొచ్చిన తల్లిని తన కష్టార్జితంతో కట్టుకున్న ఇంట్లోంచి బయటకు గెంటేసి అరుగు మీద కూర్చోపెట్టాడు వాడు. ఇలాంటి వాళ్ళ కోసమా అండి ఎంత త్యాగాలు చేసేది ఈ మాతృమూర్తులు? వీళ్ళ కోసమా తన ప్రాణాలు పలంగా పెట్టి పిల్లల్ని కనేది? ఇలా ఉద్ధరిస్తారనా మనం పిల్లల్ని పెంచి పెద్ద చేసింది? ఏం నేర్చుకుంటారు వాళ్ళ పిల్లలు చూసి? మా నాన్నే వాళ్ళ అమ్మని గెంటేశాడు, నేను కూడా వీళ్ళని 10 ఏళ్లకే గెంటేస్తాడు, ఇతన్ని కూడా, ఇతని పెళ్ళాన్ని వాళ్ళ పిల్లలు కూడా. అంతేనా? మనం ఏం చేస్తామో మన పిల్లలు అదే చేస్తారు. ఇప్పుడు ఆవిడ అంటున్నారు, 3 వాటాలు అమ్ముకుని ఒక వాటా నాకు ఇమ్మనండి, నేను ఎక్కడికొక్కడికి వెళ్ళిపోతానని. మీరందరూ ఏమంటారు? ఇందిరమ్మ గారికి సపోర్ట్గా నిలబడి ప్రతి కామెంటు ప్రతి ఒక్కరికి చేరే విధంగా పెడితే ప్రభుత్వాలు ఏమైనా చొరవ తీసుకుని ఈ సమస్యను పరిష్కరించాలి. ఆర్డీఓలు, కలెక్టర్లు కొన్నిటినే వాళ్ళ దాకా వెళుతున్నాయి, అలాంటి వాళ్ళకే న్యాయం జరుగుతుంది. ఇలా అక్కడ దాకా వెళ్ళలేకపోయిన వాళ్ళకి కూడా మన వీడియో ద్వారా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా?